Hi hello friends, welcome back to my channel. ప్రస్తుతం ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కొత్త అప్డేట్ అందించబోతుందండి. అయితే వీటికి సంబంధించి గాను చూసుకున్నట్లయితే అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క నిధులకు సంబంధించి గాను పెంచి విడుదల చేసేందుకు సిద్ధమవుతుందన్నమాట. అయితే ఈ యొక్క నిధులకు సంబంధించి కానీ ఇప్పటికే విడుదల చేయవలసి ఉండగా కొన్ని కారణాల వల్ల డిలే అవుతూ వచ్చిందండి. అయితే ఆ యొక్క నిధులకు సంబంధించి గాను ఇప్పుడు విడుదల చేయబోతుంది, అర్హతలు ఏంటి, ఈ యొక్క ఐదు వేల రూపాయలు రెండు వేల రూపాయల ఖాతాలు ఎప్పుడు జమ కాబోతున్నాయి, ప్రతిదీ కూడా మీకు అయితే తెలియజేస్తానండి. సో దయచేసి రైతన్నలు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా వీడియోని ఎక్కడ కూడా ఆపకుండా చివరి వరకు అయితే చూడండి. అప్పుడే మీకు పూర్తి సమాచారం అంతా కూడా తెలుస్తుంది ఈ యొక్క నిధులకు సంబంధించి కానుని. అంతకంటే ముందు కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూసినట్లయితే దయచేసి వెంటనే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని మిత్రులారా. దీని ద్వారా నేను పెట్టే ప్రతి చిన్న లేటెస్ట్ అప్డేట్ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ కాకుండా తెలుసుకోగలుగుతారు. అలాగే వీడియోకి అయితే లైక్ చేయండి, మరి కొంతమందికి సమాచారం అయితే తెలుస్తుంది. ఇంకా ఆలస్యం చేయకుండా ఆ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ప్రస్తుతం ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మేలు చేకూరేలాగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనేక పథకాలకు సంబంధించి కానీ తీసుకుని రావడం అయితే జరుగుతుంది కదా. అందులో రైతన్నలకు ముఖ్యంగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు అయితే అందించడానికి అయితే సిద్ధమవుతుందండి. అయితే వీటికి సంబంధించి కానీ పద్నాలుగు వేలేమో రాష్ట్ర ప్రభుత్వం తరపున, ఆరు వేల రూపాయలేమో కేంద్ర ప్రభుత్వం తరపున, మొత్తంగా ఏడు ఇరవై వేల రూపాయలు అయితే రైతుల ఖాతాలో జమ చేయబోతుందన్నమాట. అయితే వీటికి సంబంధించి కానీ చూసుకున్నట్లయితే అర్హతను ప్రతి ఒక్కరూ అందించబోతుందండి. ఈ యొక్క నిధులకు సంబంధించి గాను ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క ఇరవై వేల సంబంధించి కానీ విడుదల చేయబోతుందన్నమాట. సో ప్రస్తుతం వీటికి సంబంధించి కానీ చూసుకున్నట్లయితే అర్హత ప్రతి ఒక్కరు కూడా నిధులు అనేవి విడుదల చేయబోతుందండి. అయితే దీనికి సంబంధించి గాను ఐదు వేల రూపాయలేమో రాష్ట్ర ప్రభుత్వం తరపున, రెండు వేల రూపాయలేమో కేంద్ర ప్రభుత్వం తరపున విడుదల చేయబోతుందన్నమాట. మొత్తంగా ఏడు వేల రూపాయలు అనేవి అయితే ఈసారి రెండో విడత కింద రైతుల ఖాతాలో జమ చేయబోతుందండి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఇద్దరు కూడా. అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది కేవలం అర్హత ఉన్న వారికి మాత్రం అందించే అవకాశం అయితే ఉందన్నమాట. అయితే వీటికి సంబంధించి గాను ఈ యొక్క నిధులకు సంబంధించి కానీ కంపల్సరీగా మీకు రావాలంటే మాత్రం ఈ కేవైసీ తప్పనిసరిగా చేయించుకోవాలని కూడా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం తెలపడం అయితే జరిగిందనమాట. సో ఖచ్చితంగా ఈ కేవైసీ ఎవరైతే చేయించుకుంటారో వారికి మాత్రం అందించే అవకాశం అయితే ఉందండి. అయితే ప్రస్తుతం వీటికి సంబంధించి గాను చూసుకున్నట్లయితే ఈ యొక్క నిధులకు సంబంధించి గాను నిధులన్నీ కూడా మీకు జమ కావాలంటే మాత్రం ఖచ్చితంగా ఈ కేవైసీ నమోదు చేయించుకోవాలి కదా. అలాగే డీబీటీ పద్ధతి ద్వారా మీకు నిధులు జమ కాబోతున్నాయి కాబట్టి సో ఖచ్చితంగా ఈ కేవైసీ తప్పనిసరిగా చేయించుకోవాల్సి ఉంటుందండి. అలాగే ఎన్పిఎస్ఐ లింక్ కూడా కంపల్సరీ చేయించుకోవాల్సి ఉంటుందన్నమాట. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి కానీ ఈ యొక్క నిధులు రావాలంటే మాత్రం ఈ యొక్క డీబీటీ పద్ధతి ద్వారా అవుతుంది కాబట్టి సో ఖచ్చితంగా ఈ కేవైసీ ఎన్వైసీ ఈ ఎన్పిఎస్ఐ లింక్ చేయించుకోవాల్సి ఉంటుందండి. అయితే దీనికి సంబంధించి కానీ రేపు అప్డేట్ అయితే రాబోతుందన్నమాట. ఇప్పుడు దీనిపై ఎటువంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా మీరు ముందుగా తెలుసుకోవాలనుకుంటే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు. జై హింద్.